ఒప్పందం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అసాధారణమైన నీ శ్రమ ఎందుకు ఫలించటం లేదో నాకు తెలియకుండా ఉన్నది. సమీరుడిలాగే నువ్వు కూడా నీకే తెలియకుండా ఏదో నియమాన్ని ఉల్లంఘించి ఉంటావని అనుమానం కలుగుతున్నది. శ్రమ తెలియకుండా నీకు ఆ సమీరుడి కథ చెబుతాను విను అంటూ బేతాళుడు ఈ విధంగా చెప్పసాగినాడు. గంధమాదన పర్వత సమీపములో ఒక క్షత్రియ కుటుంబం ఉండేది. వారికి భూవసతి కొంత ఉన్నప్పటికీ వ్యవసాయం వారి వృత్తి కాదు. తండ్రి కొడుకులందరూ క్షత్రియ ధర్మాన్ని అవలంబించి అస్తమానం యుద్ధాలను వెతుక్కుంటూ వెళ్ళేవారు. దాని ఫలితంగా తండ్రి ముగ్గురు కొడుకులు ఒకే యుద్ధములో ఏకకాలమందే ప్రాణాలు వదిలారు. కుటుంబంలో మిగిలిన వారు తల్లి, ఆఖరి కొడుకు సమీరుడు మాత్రమే. సమీరుడైనా మరి పసివాడు కావటాన చావకుండా మిగిలాడు. ఈ విధంగా తన భర్త, చెట్లంత కొడుకులు ఒక్కసారిగా చచ్చేసరికి సమీరుడి తల్లి తమ కుటుంబానికి ఇంకా క్షత్రియ ధర్మం చాలును అనుకున్నది. ఆమె సమీరుణ్ణి వ్యవసాయ వృత్తిలో ప్రవేశించి గొడ్డు గోద చూసుకోమన్నది. సమీరుడు ఆ పనులు చక్కగా నేర్చుకున్నాడు. అతని పొలాలు చక్కగా పండాయి. అతని పశువుల మందలు చక్కగా పెరిగాయి. పొలం పని, గొడ్ల పని కూడా అతనే చూసుకునేవాడు. చూస్తుండగానే సమీరుడు 20 ఏండ్ల వాడయ్యాడు. నా కొడుకు అందగాడు, వాడికి తగిన పెళ్ళాం దొరకాలి, బ్రహ్మరాత ఎలా ఉన్నదో అనుకునేది ఆ తల్లి. ఆ చుట్టుపక్కల ఎక్కడా అతనికి ఈడైన పిల్ల, అనురూప అయిన పిల్ల ఉన్నట్టు ఆమెకు తెలియరాలేదు. ఒకనాడు సమీరుడు తనంత తానే, అమ్మా, నేను పెళ్లి చేసుకోవద్దా అని తల్లిని అడిగాడు. చేసుకోవాలిరా బాబూ, చేసుకోవాలి, కానీ పిల్ల ఎక్కడైనా ఉందా అని ఆ తల్లి అడిగింది. అదే నాకు తెలియలేదు అన్నాడు సమీరుడు. ఈ సంభాషణ జరిగిన కొద్ది రోజులకే సమీరుడు తన ఆవులను కొండ మీద ఉండే సరస్సు దగ్గరకు మేతకు తోలుకుపోయాడు. అది చాలా అందమైన చోటు. ఆవులు మేస్తుంటే సమీరుడు సరస్సు ఒడ్డున ఉన్న చెట్టును ఆనుకొని సరస్సు మీది నుంచి వచ్చే చల్లని గాలికి కాస్త కన్ను మూశాడు. నిద్ర మెలకువ కాని స్థితిలో అతనికి ఎవరో స్త్రీ మాట్లాడిన మాటలు ఇలా వినిపించాయి. నిద్రమాయ కల అబద్ధం, కళ్ళు తెరిచి కన్యను చూడు. నిద్రమాయ కల అబద్ధం, కళ్ళు తెరిచి కన్యను చూడు. సమీరుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసి కలగంటున్నాను అనుకున్నాడు. అతనికి 5-6 బారల దూరాన నీటిపైన కాళ్ళు ముడుచుకొని కూర్చొని ఒక అపూర్వ సౌందర్యవతి చీకటి దుబ్బులాగున్న జుట్టును బంగారు దువ్వెనతో దువ్వుకుంటున్నది. అతనికి నోట మాట రాలేదు. ఆమెను చూస్తున్న ఆనందంతో పాటు ఆమె ఏ క్షణాన అంతర్ధానమవుతుందోనన్న భయం కూడా అతన్ని బాధించింది. కొంచెంసేపు గడిచాక అతను తన తల్లి కట్టి ఇచ్చిన రొట్టెను తీసుకొని నీటి ఒడ్డు దాకా వెళ్ళి ఆమెను తీసుకోమన్నట్టుగా ఆ రొట్టెను ఆమెకేసి చాచాడు. మాడిన రొట్టె కూడని మొగుడు, మాడిన రొట్టె కూడని మొగుడు అని పకపకా నవ్వి ఆమె బుడుంగున నీటిలోకి మునిగిపోయింది.
ఆమెతో పాటే సమీరుడికి మతి కూడా పోయినట్టయింది. అతను మంత్రించినట్టుగా ఆమె మునిగిన చోటే చూస్తూ గంటల తరబడి అలాగే ఉండిపోయాడు. ఇంతలో ఆవులు అరవసాగాయి. అవి ఇండ్లకు వెళ్లే వేళ అయింది. సమీరుడు పరధ్యానంగా కదిలి ఆవులను ఇంటికి తోలుకుపోయాడు. అలా ఉన్నావేమ్రా బాబూ అన్నది తల్లి సమీరుణ్ణి చూస్తూనే. ఆమెకు అతనిలో అంత మార్పు కనబడింది. కొండమీద సరస్సు వద్ద జరిగినదంతా సమీరుడు తల్లికి చెప్పాడు. తప్పంతా నాదేరా, ఏదో పనిమీద ఉండి రొట్టెను మాడనిచ్చాను. రేపు చూడు ఎంత మెత్తగా చేస్తానో అన్నది తల్లి. మర్నాడు తల్లి అతి శ్రద్ధగా చేసి ఇచ్చిన రొట్టె తీసుకొని సమీరుడు తన ఆవులను మళ్ళీ ఆ సరస్సు దగ్గరికే తోలుకు వెళ్ళాడు. ఈరోజు కూడా కిందటి రోజులాగే చల్లగాలికి అతని కళ్ళు బరువెక్కి మూతపడిపోతుండగా ఆమె కంఠం వినిపించింది. అతను మళ్ళీ రొట్టె చేత పట్టుకొని నీటి ఒడ్డుకు వెళ్ళి ఆమెకేసి ఆ రొట్టె చాచాడు. కాలని రొట్టె చాలని మొగడు, కాలని రొట్టె చాలని మొగుడు అంటూ ఆమె మళ్ళీ బుడుంగున నీటిలో మునిగి మళ్ళీ సాయంకాలం దాకా కనిపించనే లేదు. సమీరుడు ఇంటికి వచ్చి, నిన్న రొట్టె మార్చావు, ఇవాళ పచ్చి పచ్చిగా ఇచ్చావు అని తల్లిని ఆక్షేపించాడు. ఈసారి చూడరా బాబు అంటూ తల్లి మూడోసారి అతనికి అద్భుతంగా రొట్టె తయారు చేసి ఇచ్చింది. సమీరుడు ఈరోజు నీటి మీద ఆమె కనిపించగానే, అమ్మాయి, ఈ రొట్టె తీసుకొని నన్ను పెళ్లాడతావా? నిన్ను పువ్వులతో పెట్టి పూజిస్తాను. నువ్వు నాకు భార్యవైతే నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు అన్నాడు. కమ్మని రొట్టె ఘనమైన మొగుడు, కమ్మని రొట్టె ఘనమైన మొగుడు అంటూ ఆమె నీటి మీద తేలి ఒడ్డుకు వచ్చి అతని చెయ్యి ఆధారంతో ఒడ్డుకు ఎక్కి, నేను నిన్ను పెళ్లాడతాను, కానీ ఒక్క నియమం, నువ్వు నన్ను 3 సార్లు అకారణంగా దెబ్బ వేశాక ఇక నేను నీతో కాపురం చెయ్యను. అది నీకు సమ్మతమైతే చెప్పు, లేకపోతే నేనిప్పుడే మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అన్నది. సమీరుడు నిర్ఘాంతపోయి, నేను నిన్ను ఒక్కసారి మటుకు కూడా అకారణంగా ఎందుకు కొడతాను? అది అనుకోవటానికే అసహ్యంగా ఉంది. నీ నియమానికి నేను సంతోషంగా ఒప్పుకుంటున్నాను అన్నాడు. ఆమె అతనితో పాటు అతని ఇంటికి వచ్చేసి అతన్ని పెళ్లాడింది. ఏ దేవతో తనకు కోడలు కావటం తన పూర్వజన్మ విశేషం అనుకున్నది సమీరుడి తల్లి. ఆమె బతికి ఉన్నంతకాలం తన కోడల్ని మహాగారాభంగా చూసుకున్నది. సమీరుడికి నెలలు ఏండ్లు రెక్కలు కట్టుకొని వెళ్ళిపోతున్నాయి. అతను తన భార్యతో కాపురం చేస్తూ స్వర్గంలో ఉన్నట్టే భావించాడు. వారికి 3 కొడుకులు కూడా కలిగారు. అతనికి చెడు రోజులు అనుకోని విధంగా ప్రారంభమైనాయి. పొరుగున ఉన్న వారింట ఒక పాపాయి పుట్టింది. నామకరణ మహోత్సవానికి భార్యాభర్తలను పిలిచారు. నేను ఇప్పుడే చిన్న పని చూసుకొని వస్తాను, ఈ లోపల నువ్వు బట్టలు మార్చుకొని అలంకరించుకొని బయలుదేరటానికి సిద్ధంగా ఉండు అని సమీరుడు ఆమెకు చెప్పి బయటికి వెళ్ళాడు. ఒక అరగంట అయ్యాక అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య కూర్చున్న చోటు నుంచి కదలనైనా లేదు. అతను ఆమె భుజం తట్టి, ఇంకా ఇలాగే ఉన్నావేమిటి, వేగిరం సిద్ధంకా అన్నాడు. నువ్వు నన్ను అకారణంగా కొట్టావు, ఇది మొదటి దెబ్బ, 3 దెబ్బలు మాత్రం సహిస్తానని నీకు ముందే చెప్పాను అన్నది భార్య. అప్పుడు సమీరుడు నిర్ఘాంతపోయి, దీన్ని దెబ్బ అంటారా అన్నాడు. మరేమనాలి, అకారణమైన దెబ్బ కూడాను అన్నది ఆ భార్య.
అది మొదలు సమీరుడికి భార్యతో వ్యవహరించడం కత్తి మీద సాములాగా అయింది. కొంతకాలం గడిచింది. చుట్టుపక్కల ఎవరి ఇంట్లోనో పెళ్లి అయింది. వాళ్ళు సమీరుణ్ణి అతని భార్యను ఆహ్వానించారు. ఇద్దరూ వెళ్ళారు. పెళ్లిలో వరుడు వధువు మెడలో తాళి కడుతుండగా సమీరుడి భార్య వెక్కుతూ వెక్కుతూ ఏడవసాగింది. పక్కనే ఉన్న సమీరుడు ఆమె చేతి మీద చిన్నగా తట్టి, ఊరుకో ఊరుకో, శుభమా అని పెళ్లి అవుతుంటే నీ శోకాలేమిటి అన్నాడు రహస్యంగా. ఇక వీళ్ళ కష్టాలు ఆరంభమవుతాయి గదా అని ఏడ్చాను. నువ్వు నన్ను అకారణంగా ఈసారి కొట్టావు. ఇది రెండో దెబ్బ. ముందే చెప్పాను, ఇంకొక దెబ్బ కొడితే సహించను అన్నది సమీరుడి భార్య. సమీరుడు ఆ మాటకు కొయ్యబారిపోయాడు. తన సౌఖ్యమంతా తన చేతుల్లో నుంచి జారిపోతున్నదనిపించింది. తన భార్య అంచనా ప్రకారం తాను ఏ క్షణాన అయినా ఆమెను పోగొట్టుకోవచ్చు. మరికొంతకాలం జరిగింది. సమీరుడి పొరుగున ఎవరో చనిపోయారు. సమీరుడు తన భార్యతో కూడా అక్కడికి పరామర్శకు వెళ్ళాడు. శవం చుట్టూ అందరూ చేరి ఏడుస్తూ ఉండగా సమీరుడి భార్య విరగబడి నవ్వసాగింది. సమీరుడు అప్రయత్నంగా తన భార్య వీపు తట్టి, ఊరుకో ఊరుకో, అందరూ చూస్తున్నారు, ఏమనుకుంటారు అన్నాడు. ఆమె మరింత గట్టిగా నవ్వుతూ, చచ్చిన మనిషికి కష్టాలన్నీ తీరిపోయాయి. నన్ను మూడోసారి నువ్వు అకారణంగా కొట్టావు, నాకు నీకు కూడా తీరిపోయింది అని అక్కడి నుంచి బయలుదేరి ఆమె తిన్నగా సరస్సుకు వెళ్ళి అందులోకి దూకి మాయమైపోయింది. సమీరుడు ఆమెను తిరిగి చూడనూ లేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సమీరుడి భార్య అంత అక్రమంగా ప్రవర్తించటానికి ఏమిటి కారణం? పెళ్లాడే ముందు ఆమె సమీరుడికి పెట్టిన నియమాలు, అతను తనను చేతితో హెచ్చరించినప్పుడల్లా కొట్టాడు అనటము, తన ప్రవర్తనను ఆమె సమర్థించుకున్న తీరు ఆక్షేపణీయమైనవి కావా? ఆమె ఎందుకలా ప్రవర్తించింది అతనితో? అతనిపైన ప్రేమ పోవటం చేతనా? ఈ సందేహానికి సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సమీరుడి భార్య ప్రవర్తనను ఆమె దృష్టితో చూసినట్టయితే అందులో అక్రమము ఆక్షేపణీయము అయినది ఏమీ లేదు. ఆమె దేవత అయి ఉండి కూడా ఒక మానవుణ్ణి ప్రేమించి అతని భార్య కావటానికి ఒప్పుకున్నది. ఆమె సమీరుణ్ణి ప్రేమించగలదు కానీ అతని జీవితంలో పాలు పంచుకోలేదు. తన వైవాహిక జీవితం నుంచి ఎప్పటికైనా విముక్తి పొందే మార్గం ఉండటం తనకు అవసరం కనుక ఆమె ముందుగానే నియమం పెట్టింది. పుట్టుక, పెండ్లి, చావు అనేవి మనుషులకు దేవతలకు ఒకటి కాదు. అందుకే ఆమె బారసాలకు పోవాలని ప్రయత్నించలేదు. వివాహం జరుగుతుంటే ఏడ్చింది. అప్పటికే ఆమెకు తన వైవాహిక జీవితం చాలా బాధాకరంగా పరిణమించి ఉండాలి. తర్వాత ఎవరో చనిపోయినప్పుడు ఆనందం పట్టలేక ఆమె నవ్వింది. నిజానికి ఆమె పొందిన ఆనందం తనకు మానవ జీవితం నుంచి విముక్తి కలుగుతున్నందుకే. వీటన్నిటిని బట్టి ఆమెను గురించి మనం జాలిపడాలి గాని తప్పు పట్టరాదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
లక్ష్మీ కటాక్షం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కార్యసిద్ధి కావటానికి శ్రమ మాత్రమే చాలదు, దైవం కూడా అనుకూలించాలి. నీకు దైవం అనుకూలించని కారణం చేతనే లక్షపురంలోని కార్పటికుడిలాగా ఎంత శ్రమపడినా కూడా ఫలితం పొందలేకుండా ఉన్నావు. శ్రమ తెలియకుండా నీకు ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. లక్షపురాన్ని ఏలే లక్షదత్తుడు గొప్ప దాత. ఆయన యాచకుడికి లక్షకు తక్కువ ఇచ్చి ఎరగడు. అందుకే ఆయనకు లక్షదత్తుడన్న పేరు వచ్చింది. ఆ మహారాజు ఎవడితోనైనా తృప్తి పడినట్టయితే వాడికిక మిగిలిన జీవితమంతా దారిద్ర్యం ఉండేది కాదు. రాజుగారి ఇంటి సింహద్వారం వద్ద లబ్ధదత్తుడనే కార్పటికుడు అహోరాత్రాలు ఎండనక వాననక పడిగాపులు కాస్తూ రాజుకు నిత్యము కనిపించేవాడు. ఆ కార్పటికుడి దుస్థితి చూసి కూడా రాజు అతనికి ఎలాంటి సహాయము చేయలేదు. ఒకనాడు రాజు సపరివారంగా వేటకు బయలుదేరాడు. రాజుగారి గుర్రం వెనకగా తన చేతికర్ర తీసుకొని కార్పటికుడు కూడా వెళ్ళాడు. రాజుగారు విల్లు బాణాలు తీసుకొని గుర్రం మీద ఉండి వన్య మృగాలను వేటాడుతుంటే కార్పటికుడు నేల మీదనే ఉండి తన చేతికర్రతో అనేక అడవి పందులను లేళ్లను చంపాడు. నిర్భాగ్యుడైన ఈ కార్పటికుడు ఎంత మంచి వేటగాడు అని రాజు ఆశ్చర్యపడ్డాడు. కానీ అప్పటికీ ఆయన ఆ కార్పటికుడికి ఎలాంటి సహాయము చేయలేదు. ఒకసారి లక్షదత్తుడు తన సరిహద్దున ఉన్న దాయాదిపైకి యుద్ధానికి వెళ్ళాడు. కార్పటికుడు కూడా సేన వెంట వెళ్ళి యుద్ధంలో శత్రువులను అనేక మందిని తన చేతి కర్రతో ఎడా పెడా చంపాడు. రాజు ఆ కార్పటికుడి శౌర్య పరాక్రమాలకు అమితాశ్చర్యం చెందాడు. కానీ అప్పటికీ రాజు అతడికి ఏమీ ఇవ్వలేదు. ఇలా 5 సంవత్సరాలు గడిచాయి. 6వ సంవత్సరంలో రాజుకు ఒకనాడు ఈ విధంగా ఆలోచన వచ్చింది. ఈ అభాగ్యుడు 5 ఏండ్లుగా నా ఎదుట అష్ట కష్టాలు పడుతున్నప్పటికీ వాడికి ఏమైనా సహాయం చేయాలన్న ఆలోచన నాలో కలగనే లేదు. ఏ జన్మలోనూ ఏదో పాపం చేసి వీడు ఇలాగై ఉంటాడు. ఇప్పటికైనా వీడికి పాపక్షయం అయినది లేనిది పరీక్షించి చూస్తాను. ఇలా అనుకొని రాజు స్వయంగా తన భాండాగారానికి వెళ్ళి కొన్ని రత్నాలు ఏరి ఒక మాదీ ఫలంలో ఉంచి మర్నాడు మంత్రి సామంతులతో కూడి సభ చేసే సమయంలో ద్వారం వద్ద పడిగాపులు కాసే కార్పటికుణ్ణి సైగ చేసి పిలిచాడు. కార్పటికుడు సభలోకి వచ్చి రాజు చూపిన ఆసనం మీద కూర్చున్నాడు. అప్పుడు రాజు అతన్ని ఏదైనా సుభాషితం చెప్పమన్నాడు. నీటితో నిండిన సముద్రుడికే నదులు తమ జలాలను అర్పిస్తాయి. డబ్బు కూడా ఉన్నవారి వద్దకే పోతుంది, లేనివారి ఛాయలకు పోనే పోదు అనే అర్థం వచ్చే శ్లోకాన్ని చదివాడు కార్పటికుడు.
అప్పుడు రాజు పరమానంద భరితుడై కార్పటికుడి చేతిలో మాది ఫలం పెట్టాడు. అది చూసి మంత్రి సామంతులు ఆశ్చర్యపడ్డారు. ఎందుచేతనంటే ఎవరితోనైనా తృప్తి చెందినప్పుడు రాజు వారిపై కనకవర్షం కురిపిస్తాడు. అలాంటి వాడు ఈ కార్పటికుణ్ణి చూసి ఎంతో సంతోషించి కూడా ఒక మాదీ ఫలం మాత్రమే చేతబెట్టాడు. చూసేవారికి అది విడ్డూరంగా కనబడింది. కార్పటికుడు మాత్రం ఆ మాదీ ఫలాన్ని తీసుకొని సంతోషించలేదు. అతను దాన్ని తీసుకొని వెళ్ళిపోతూ రాజబంది అనే భిక్షువు తనకు ఎదురు కావటం చూసి రాజిచ్చిన ఆ ఫలాన్ని ఆ భిక్షువు చేత పెట్టాడు. భిక్షువు అతనికి తన వంటి మీది షాటిని శాలువా ఇచ్చాడు. కార్పటికుడు ఆ షాటిని శాలువాను అమ్మి భోజనం చేసి వచ్చి మళ్ళీ సింహద్వారాన్ని చేరాడు. ఈ లోపల భిక్షువు రాజును చూడవచ్చి మాది ఫలాన్ని ఆ రాజుకు కానుక పెట్టాడు. రాజు దాన్ని గుర్తించి నీకిది ఎలా వచ్చింది అని అడిగాడు. కార్పటికుడు దాన్ని తనకిచ్చినట్టు ఆ భిక్షువు చెప్పాడు. వాడి పాపం ఇంకా పరిహారం కాలేదు కాబోలు అనుకొని రాజు సభ చాలించి పండుతో సహా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మర్నాడు మళ్ళీ సభ జరిగింది. రాజు కార్పటికుణ్ణి పిలిచి తన సమీపంలో కూర్చోబెట్టుకొని కిందటి రోజు చదివిన శ్లోకమే చదివించి మెచ్చుకొని మళ్ళీ ఆ మాది ఫలాన్నే అతని చేతిలో పెట్టాడు. కార్పటికుడు ఆ పండును పట్టుకొని బయటికి వెళ్ళిపోయి రాజును చూడవచ్చే ఒక అధికారి ఎదురయ్యేసరికి అతనికి ఆ మాది ఫలాన్ని ఇచ్చి అతని నుంచి దోవతుల చాపు పుచ్చుకున్నాడు. ఆ అధికారి మాది ఫలాన్ని తెచ్చి రాజుకు కానుక పెట్టి రాజు అడిగిన మీదట దాన్ని ఆ కార్పటికుడిచ్చినట్టు చెప్పాడు. ఇంకా ఆ కార్పటికుడి పాపం పరిహారం కాలేదు కాబోలు అనుకున్నాడు రాజు. మూడోనాడు సభ జరిగేటప్పుడు రాజు మళ్ళీ కార్పటికుణ్ణి సభలోకి పిలిచి ఆ పాత శ్లోకమే మరొకసారి చదివించి తన సంతోషాన్ని వెలిబుచ్చి మాదీ ఫలాన్ని మళ్ళీ కార్పటికుడి చేతిలో పెట్టాడు. కార్పటికుడు దాన్ని తీసుకుపోయి రాజస్థానానికి వస్తున్న విలాసిని అనే నర్తకికి ఇచ్చి ఒక బంగారు కాసు ఆమె నుండి బహుమానంగా పొంది వెళ్ళిపోయాడు. విలాసిని ఆ మాది ఫలాన్ని తిరిగి రాజుగారికే కానుకగా ఇచ్చింది. లక్ష్మీదేవి యొక్క శుభదృష్టి ఇంకా ఈ కార్పటికుడిపైన ప్రసరించకుండా ఉన్నది అని అనుకున్నాడు రాజు. నాలుగో రోజు సభలోకి కూడా రాజు కార్పటికుణ్ణి పిలిపించి శ్లోకం చదివించి ఆ మాది ఫలాన్నే ఇవ్వబోయాడు. కానీ ప్రమాదవశాన కార్పటికుడు దాన్ని తీసుకునే లోపుగా రాజు దాన్ని వదిలేయటం చేత అది కింద పడి పగిలింది. దాని నుంచి దగదగా మెరిసే రత్నాలు చుట్టూ చిమ్మేసరికి సభికులు అందరూ నిర్ఘాంతపోయారు. అప్పుడు రాజు సభికులకు జరిగినదంతా చెప్పి, ఈ కార్పటికుడు చేసుకున్న పాపం ఎప్పటికి తీరిపోతుందా అని నేను ఇన్నాళ్లుగా చూస్తున్నాను. ఇవ్వాలతో అది తీరిపోయింది. లక్ష్మీదేవి అతన్ని నేడు కటాక్షించింది అన్నాడు. రాజు కార్పటికుడికి ఆ పండులోని రత్నాలు బహుకరించడమే గాక అతనికి ఒక చిన్న రాజ్యం కూడా ఇచ్చి తనకు సామంతునిగా చేసుకున్నాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కార్పటికుడు ఏ పాపం చేసుకున్నందువల్ల మహాదాత అయిన లక్షదత్తుడి నుంచి 5 ఏండ్ల పాటు ఎలాంటి దానము పొందలేకపోయాడు? వరుసగా 3 రోజులు కార్పటికుడికి దర్శనమివ్వని లక్ష్మి ఏ కారణం చేత నాలుగో రోజున దర్శనమిచ్చింది? ఈ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు, కార్పటికుడు చేసుకున్న పాపమల్లా అతను యాచకుడు కాకపోవటమే. లక్షదత్తుల వంటి మహాదాతలు యాచించని వారికి ఏమీ ఇవ్వరు. కార్పటికుడు శక్తి సంపన్నుడు. అతను రాజాశ్రయం కోసం 5 ఏండ్లు ఓపికగా వేచి ఉన్నాడు. అతను చెయ్యి చాచి అడుగుతాడని రాజు కూడా వేచి ఉన్నాడు. ఈ మధ్యకాలంలో కార్పటికుడు ఒకసారి వేటలోనూ మరొకసారి యుద్ధంలోనూ తన అసాధారణ ప్రతాపాన్ని చూపాడు. అయినా రాజు దృష్టిలో అతనింకా యాచకుడుగానే ఉండిపోయాడు. రాజును అంతరాత్మ వేధించసాగింది. 5 ఏండ్లకు పైగా ఆ కార్పటికుడు తన సింహద్వారం వద్ద పడిగాపులు కాస్తున్నాడు. అందుచేత రాజు దానం చేయ నిశ్చయించాడు. కానీ అడగని వాడికి ఎలా దానం చేయటం? అందుచేత గుప్త దానం చేసి దానికి పరీక్ష అని ఒక పేరు పెట్టాడు. నిజంగా కార్పటికుడు ఏదో పాపం చేసుకున్న కారణంగానే అతనికి మాదీ ఫలంలోని మణులు దక్కకపోయిన పక్షంలో ఆ మాదీ ఫలాన్ని అతని నుంచి పుచ్చుకున్న ముగ్గురు కూడా పాపులే అయి ఉండాలి. వాళ్ళు ఆ ఫలాన్ని తిరిగి రాజుకే ఇచ్చారు. చిట్ట చివరకు కార్పటికుడికి లక్ష్మి ప్రసన్నం అయ్యే ఉపాయం కూడా రాజే చేశాడు. కార్పటికుడు అందుకునే లోపల తాను ఆ ఫలాన్ని జారవిడిచి పగలగొట్టాడు. అందుచేత మొదటి నుంచి తప్పు లక్ష దత్తుడిదే గాని లక్ష్మీదేవిది, కార్పటికుడు ఎన్నడో చేసుకున్న పాపానిది కాదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. దారికి వచ్చిన భార్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, యుక్తి తెలియని కారణం చేత నీవు ఇలా కష్టపడుతున్నావేమోనని నాకు అనుమానంగా ఉంది. పూర్వం గుహచంద్రుడు అనేవాడు యుక్తి చేతనే గదా తన భార్యను దారికి తెచ్చుకున్నాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథను చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం పాటలీపుత్ర నగరములో ధనగుప్తుడు అనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతని భార్య చంద్రప్రభ గర్భవతిగా ఉండి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తెను కన్నది. ఆ శిశువు భూమి మీద పడుతూనే దివ్యమైన కాంతులు పురిటింట వెదజల్లుతూ లేచి కూర్చొని స్పష్టంగా మాట్లాడటం ఆరంభించింది. పురిటింట ఉన్న స్త్రీలందరూ అది చూసి దిగ్భ్రమ చెంది ధనగుప్తుడికి కబురు చేశారు.
ధనగుప్తుడు వచ్చి ఆ వింత స్వయంగా చూసి శిశువు ముందు సాష్టాంగపడి, దేవి, నా గర్భవాసాన పుట్టిన నువ్వు ఎవరు అని అడిగాడు. నేను ఎవరైతేనేమి, నేను నీ ఇంటనే పెరిగి నీకు శుభం కలిగిస్తాను, నన్ను ఎన్నడూ ఒకరికిచ్చి పెళ్లి చేయకు అన్నది ఆ శిశువు. ధనగుప్తుడు అలాగే అని తనకు పుట్టిన బిడ్డ చనిపోయినట్టు లోకానికి ప్రకటించి సోమప్రభ అని పేరు పెట్టి తన ఇంట ఆమెను రహస్యంగా పెంచి పెద్దదానిని చేశాడు. కాలక్రమాన యుక్త వయస్కురాలై సోమప్రభ లోకాతీత సౌందర్యవతిగా తయారయ్యింది. ఇంతలో వసంత ఉత్సవం వచ్చింది. సోమప్రభ తమ ఇంటి పైభాగం నుంచి వేడుకలు గమనిస్తున్నది. ఆ సమయంలో గుహచంద్రుడు అనే యువకుడు ఆమెను చూసి మోహావేశంతో వెంటనే మూర్ఛపోయాడు. తిరిగి స్పృహ వచ్చాక అతను ఇంటికి వెళ్ళి విరహ బాధతో తీసుకోసాగాడు. అతని తండ్రి గుహసేనుడు తన కొడుకుకు వచ్చిన జబ్బేమిటో తెలియక తికమకపడ్డాడు. అప్పుడు గుహచంద్రుడి మిత్రులు ఆయనతో జరిగిన సంగతేమిటో చెప్పారు. అప్పుడు గుహసేనుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి, మంచిగానే మీ అమ్మాయిని నా కొడుకుకిచ్చి పెళ్లి చేయి అని అడిగాడు. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? నాకు కూతురెక్కడున్నది అన్నాడు ధనగుప్తుడు. మంచిగా పని జరగదని తెలుసుకొని గుహసేనుడు రాజును చూడబోయాడు. ఆయన రాజుకు లోగడ అనేక విధాల సహాయం చేసి ఉన్నవాడు కావటం చేత తాను కోరితే రాజు సహాయం చేయకపోడని అనుకున్నాడు. ఆయన రాజుకు ఒక రత్నాన్ని కానుకగా ఇచ్చి, మహారాజా, తమ వల్ల ఒక చిన్న సహాయం కావాలి అని అనగానే రాజు తప్పక చేస్తాను, అదేమిటో చెప్పు అన్నాడు. గుహసేనుడు రాజుతో ధనగుప్తుడికి ఒక కుమార్తె ఉన్నదని, తన కొడుకు ఆ కన్యను మోహించాడని, తాను వెళ్ళి కన్యను ఇమ్మని అడిగితే ధనగుప్తుడు తనకు కూతురే లేదంటున్నాడని చెప్పాడు. రాజు గుహసేనుడి వెంట కొంత సేనను ఇచ్చి ధనగుప్తుడి కుమార్తెను బలాత్కారంగా తెచ్చి నీ కొడుక్కు చేసుకో అన్నాడు. గుహసేనుడు అట్టహాసంగా సేనను వెంటబెట్టుకుని వెళ్ళి ధనగుప్తుడి ఇంటిని ముట్టడించాడు. తన మూలంగా తన తండ్రికి పెద్ద ఆపద వచ్చి పడటం చూసి సోమప్రభ ధనగుప్తుడితో, నాన్న, నా కోసం ఎందుకు ఇన్ని చిక్కులు పడతావు? నన్ను నా వ్యాపారి కుమారుడికిచ్చి పెళ్లి చేయి, కానీ నేను నా భర్తతో కాపురం చేయనని మాత్రం నీ వియ్యంకుడితో చెప్పు అన్నది. ధనగుప్తుడు గుహసేనుణ్ణి పిలిపించి, నా కుమార్తెను నీ కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను, కానీ ఆమె నీ కొడుకుతో కాపురం మటుకు చేయదు అన్నాడు. పెళ్లి చేసుకున్నది కాపురం చేయకుండా ఎలా ఉంటుంది లెమ్మనుకొని గుహసేనుడు ధనగుప్తుడు చెప్పిన నియమానికి లోబడి తన కుమారుడికి సోమప్రభను చేసుకొని కోడల్ని తన ఇంటికి తెచ్చుకున్నాడు. అత్తవారింటికి వచ్చిన రోజు రాత్రి సోమప్రభ ఎవరన్ని చెప్పినా తన భర్తతో పాటు పడక గదిలోకి ప్రవేశించడానికి నిరాకరించింది. అప్పుడు గుహసేనుడు తన కొడుకుతో, పెళ్లి చేసుకున్న మనిషి కాపురం ఎలా చేయకుండా ఉంటుంది, దాన్ని గదికి తీసుకుపో అని చెప్పాడు. వెంటనే సోమప్రభ తన మామగారిని వేలితో బెదిరించింది. ఆ వేలు చూస్తూనే గుహసేనుడు బెదిరి గుండె పగిలి ప్రాణాలు వదిలాడు.
ఇది మనిషి కాదు, మహమ్మారి. నా ప్రారబ్ధం కొద్దీ ఇది నాకు భార్యగా దాపరించింది అనుకొని గుహచంద్రుడు తన భార్య జోలికి పోక భార్య ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి వైరాగ్యంతో జీవిస్తూ రోజు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ వచ్చాడు. సోమప్రభ ఆ వచ్చిన బ్రాహ్మణులకు మౌనంగా దక్షిణ తాంబూలాలు ఇస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక ముసలి బ్రాహ్మణుడు గుహచంద్రుడి ఇంట భోజనం చేసి సోమప్రభ చేతి నుంచి దక్షిణ తాంబూలం తీసుకుంటూ ఆమె అలౌకిక సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు. తర్వాత ఆయన గుహచంద్రుడితో రహస్యంగా, నాయనా, ఆ అమ్మాయి నీకు ఏమవుతుంది అని అడిగాడు. గుహచంద్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచి తన వివాహ కథ అంతా ఆ ముసలి బ్రాహ్మణుడికి చెప్పాడు. అంతా విని ఆ వృద్ధుడు, నాయనా, ఈ రాత్రి కూడా నన్ను మీ ఇంటనే భోజనం చేసి ఇక్కడనే పడుకొని నీకొక విచిత్రం చూపించి నీ సమస్య పరిష్కారమయ్యేటట్టు చేస్తాను అని చెప్పాడు. అందుకు గుహచంద్రుడు సమ్మతించి ఆ రాత్రి ఆ బ్రాహ్మణుణ్ణి తన సమీపంలోనే పడుకోనిచ్చాడు. ఒక రాత్రి వేళ ఇంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో సోమప్రభ ఇంటి నుంచి బయలుదేరింది. బ్రాహ్మణుడు గుహచంద్రుణ్ణి నిద్రలేపి నా వెంటరా అన్నాడు. ఆయన గుహచంద్రుణ్ణి తన యోగ శక్తి చేత ఒక తుమ్మెదగా మార్చి తాను కూడా తుమ్మెద రూపం ధరించాడు. రెండు తుమ్మెదలు సోమప్రభను వెన్నంటి వెళ్ళాయి. సోమప్రభ చాలా దూరం వెళ్ళి ఒక పెద్ద మర్రి చెట్టు కిందికి చేరింది. అక్కడ చక్కటి సంగీతము, దివ్యమైన గానము వినిపిస్తున్నాయి. ఒక దేవతా స్త్రీ సోమప్రభను పోలినదే ఒక గొప్ప ఆసనం మీద కూర్చొని ఉన్నది. సోమప్రభ వెళ్ళి ఆ ఆసనం మీదనే ఆ దేవతా స్త్రీ పక్కనే ఆసీనురాలైంది. తర్వాత ఆ ఇద్దరు స్త్రీలు దివ్యమైన ఆహారం తిని దివ్యమైన పానీయాలు తాగారు. తర్వాత సోమప్రభ రెండవ స్త్రీతో, అక్క, ఇవాళ మా ఇంటికి శక్తిమంతుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయనను గురించి ఆలోచిస్తే నాకేదో భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, నేను త్వరగా తిరిగిపోతాను అంటూ లేచి తన ఇంటికి బయలుదేరింది. తుమ్మెద రూపంలో ఉన్న గుహచంద్రుడు ఇదంతా కళ్ళారా చూసి చెవులారా విన్నాడు. సోమప్రభ ఇంటికి బయలుదేరగానే తుమ్మెదల రూపంలో ఉన్న బ్రాహ్మణుడు గుహచంద్రుడు శీఘ్రంగా ఎగురుతూ ఇంటికి తిరిగి వచ్చి తమ సహజ రూపాలు ధరించి ఏమీ ఎరగనట్టు పడుకున్నారు. సోమప్రభ కూడా తిరిగి వచ్చింది. బ్రాహ్మణుడు గుహచంద్రుడితో, చూశావు కదా నాయనా, నీ భార్య మానవ స్త్రీ కాదు, దేవతా స్త్రీ. ఆ సంగతి ఆమెకు తెలుసును. ఏ శాప ఫలితంగానో ఆమె మానవ జన్మ ఎత్తినప్పటికీ తన వారితో ఆమెకు సంబంధం తెగలేదు. అలాంటి స్త్రీ మానవుడితో సంసారం చేయటానికి ఒప్పుకుంటుందా? నీకొక యుక్తి చెప్తాను, అలా చేశావంటే నీ భార్య నీతో కాపురం చేయటానికి సిద్ధపడుతుంది అని చెప్పి గుహచంద్రుడికి ఒక తంత్రం తెలిపి తన దారిన తాను వెళ్ళాడు. మరునాడు చీకటి పడ్డాక గుహచంద్రుడి ఇంటికి చక్కగా అలంకరించుకొని ఒక వేశ్య వచ్చింది. గుహచంద్రుడు ఆమెను తన గదికి తీసుకుపోయి ఆమెతో సరస సల్లాపాలు ఆడసాగాడు.
ఇదంతా సోమప్రభ చూసింది. ఆమె తన భర్తను యువతలికి పిలిపించి అది ఎవతే అని అడిగింది. ఆమె ఒక వేశ్య, నన్ను అమితంగా ప్రేమించింది, నన్ను తన ఇంటికి తీసుకుపోవటానికి వచ్చింది, నేను పోతున్నాను అని గుహచంద్రుడు అబద్ధాలు ఆడాడు. కట్టుకున్న దాన్ని నేను ఇక్కడ ఉండగా మిమ్మల్ని ప్రేమించడానికి అది ఎవతే, మీరు వెళ్ళటానికి వీల్లేదు అన్నది సోమప్రభ. అది మొదలు ఆమె తన భర్తతో సక్రమంగా కాపురం చేస్తూ గుహచంద్రుడికి అంతులేని ఆనందాన్ని కలిగించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేవతా స్త్రీ అయి ఉండి కూడా సోమప్రభ సాధారణ స్త్రీలాగా అసూయ చెందటానికి కారణం ఏమిటి? ఆమె సాధారణ మానవ స్త్రీ కాదని నిరూపించిన వృద్ధ బ్రాహ్మణుడే ఆమెకు ఈర్ష్య కలిగించే తంత్రం ఎందుకు చెప్పాడు? అది ఆమెపైన ఎలా పారింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవతా స్త్రీలు మానవులను ప్రేమించటం అసంభవం కాదు. అలా జరిగిన సందర్భాలు ఎన్నైనా ఉన్నాయి. సోమప్రభ గుహచంద్రుణ్ణి ప్రేమించని కారణం చేతనే అతనితో కాపురం చేయలేదు. అంతేకాని తాను దేవతా స్త్రీ అయి ఉన్నందువల్ల కాదు. ఇక ఈర్ష్య మాట, ప్రేమ సాధ్యమైన చోట ఈర్ష్య కూడా సాధ్యమే. సోమప్రభలో ప్రేమ లోపించడం చేత కనీసం ఈర్ష్య అయినా కలగటానికి బ్రాహ్మణుడు యుక్తి పన్నాడు. ఆ యుక్తి పారింది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.